3 మంత్స్ లీవ్ తీసుకొని వెళ్తావా? వంట మీరే చేసుకోవాలి. సెలబ్రిటీ అవ్వవా? అమ్మాయిలతో పులిహోర కలపాలి. పులిహోర కలపాలా? పళ్ళు చూడు, ర్యాబిట్ పళ్ళు వేసుకొని. బాత్రూమ్ కడుక్కోవాలి. హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? నేను సడన్గా టీవీ చూస్తుంటే బిగ్ బాస్ సీజన్ 9 రాబోతుందని ప్రోమో చూసాను అనమాట. సో ఈ ప్రోమోలో కామన్ మ్యాన్ ఎంట్రీ కూడా ఉంది అని అన్నారు. సో నేను చూశాను, ఈసారి కామన్ పీపుల్ వస్తున్నారా అంటే బిగ్ బాస్ సీజన్ 2, బిగ్ బాస్ సీజన్ 2కి వచ్చారు. సో అలా వచ్చారు కదా. నాకు అన్వేష్ గారు రీసెంట్గా అన్వేష్ గారు వీడియో చూసినప్పుడు ఒక ఐడియా వచ్చిందనమాట. అంటే వాళ్ళు అన్న చెప్పారు, ఎప్పుడు బిగ్ బాస్లోకి సెలబ్రిటీస్ని తీసుకోవాలి, పిచ్చి పిచ్చి చిన్న చిన్న కంటెస్టెంట్స్ లాంటి వాళ్ళని తెచ్చేసి ఎందుకు బిగ్ బాస్ షో రన్ చేస్తున్నారు, ఏదైనా కొంచెం మంచిగా ఉండే వాళ్ళని తీసుకురావచ్చు కదా, ఓ దేశానికి ఉపయోగపడే వాళ్ళని తీసుకురావచ్చు కదా అన్నారు కదా. అసలు జవాన్స్ని ఎందుకు ఎంట్రీ ఇప్పించరు? జవాన్స్ ట్రై చేస్తే బిగ్ బాస్లోకి ఛాన్స్ ఇస్తారా? మా హస్బెండ్ని పంపిస్తే ఎట్లుంటుంది, అసలు ఈ క్వశ్చన్స్ అడిగితే ఎలా ఉంటుంది, ఏం రియాక్షన్ ఇస్తారు అన్నది ఎక్సైటింగ్గా అనిపించింది. సో ఒకసారి మా ఆయన దగ్గర అడుగుతాను ఏమంటాడు అసలు. అంటే నాకు తెలిసి బిగ్ బాస్ అంత పెద్ద ఐడియా లేదు, అంటే బిగ్ బాస్ అంటే తెలుసు కానీ లోపలికి వెళ్ళాక ఏమేమి చేయాలి అనేది తెలియదు. తటు తెలుగు బిగ్ బాస్ అయితే అసలు ఐడియా లేదు. ఒకసారి మా ఆయన్ని అడిగి చూద్దాం ఏమంటారో. వెళ్తాను అని తల ఊపుతాడని అనుకుంటున్నాను, చూద్దాము ఏం చెప్తాడు అన్నది. ఏదో ఊపు, డాన్స్ ఆడుతున్నావు. ఏ గుణ, బిగ్ బాస్ తెలుగు 9 వస్తుంది కదా, ఇటు చూడు, అందాకాగు. 9 వస్తుంది కదా, అందులోకి నార్మల్ వాళ్ళని పంపిస్తున్నారంట ఈసారి. నార్మల్ పీపుల్కి ఎంట్రీ ఉందంట. నీకు తెలుసా తెలుగు బిగ్ బాస్ ఐడియా ఉందా?
నేను వెళ్ళను అయితే.
నువ్వు వెళ్తావా? తీసుకుంటే వెళ్తావా? వెళ్తావా? మీకు ఛాన్స్ ఇవ్వరేమో కదా. ఇస్తారా? జవాన్స్కి ఎంట్రీ ఉంటుందా? ట్రై చేస్తావా మరి? వెళ్తావా? తలకాయ లోపల టాస్క్లు ఉంటాయి, ఆడాలి, ఫిజికల్ టాస్క్లు ఆడేస్తావా? అమ్మాయిలతో పులిహోర కలపాలి, కలుపుతావా? నవ్వుతున్నావేంటి? కలపనని చెప్పట్లేదు, నవ్వుతున్నావు అంటే కలుపుతావా?
నువ్వు ఫస్ట్ పాట కాదు, ఫస్ట్ చెప్పు అడిగిన దానికి ఆన్సర్. పులిహోర కలుపుతావా?
ఎంత డబ్బులు ఇస్తా?
డబ్బులు ఇస్తే కలుపుతావైతే. వాల్యూమ్ తగ్గి ఫస్ట్ టీవీ వాల్యూమ్, అడిగిన దానికి సమాధానం చెప్పు. ఆ? డబ్బులు ఇస్తే పులిహోర కలుపుతావా? కలపవా?
టైం
టైం లేదా? మరి బిగ్ బాస్లోకి వెళ్ళాక ఇంకేం చేస్తావు? టైం అంతా ఉంటుంది కదా, పడుకొని డే టైంలో తెలీదా?
నాకు డే టైంలో 2 అవర్స్ పనుకోవాలి.
డే టైంలో పడుకోనీరు, కుక్కలు మొరుగుతాయి. ఓన్లీ నైటే పడుకోవాలి. బిగ్ బాస్ రూల్ అది.
కుక్కలు మురుగుతాయా?
బిగ్ బాస్ రూల్ తెలీదా నీకు? బిగ్ బాస్ తెలియకుండా బిగ్ బాస్కి వెళ్తానంటున్నావు.
కుక్కలు ఎంత మురికించడం, నేను పనుకోకూడదంటే పనుకోరా.
డే టైంలో పడుకోకూడదు, పనిష్మెంట్స్ ఉంటాయి పడుకుంటే.
పనిష్మెంట్ ఎక్కడ పడుకుంటా.
పడుకోనీరు, ఒకసారి కళ్ళు మూయగానే పనిష్మెంట్ స్టార్ట్. అమ్మాయిలతో మెయిన్గా పులిహోర కలపాలి. నువ్వు అసలు జవానేనా? పల్లీకులు ఇస్తున్నాడు అమ్మాయిలతో పులిహోర కలపాలంటే.
ఇస్తున్నారు.
చెప్పు, 3 మంత్స్ లీవ్ తీసుకొని వెళ్తావా? వెళ్తావు. డ్యూటీ ఎవరు చేస్తారు? ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికే లేదంటావు,
డబ్బులు ఇస్తారు కదా.
డబ్బులు ఇస్తారా? నువ్వు ఎన్ని వారాలు ఉంటే అన్ని వారాలు డబ్బులు ఇస్తారు.
మరి
కామన్ పీపుల్కి ఇవ్వరేమో, సెలబ్రిటీస్కి అయితేనే ఇస్తారు.
అయితే నేను
నువ్వు సెలబ్రిటీ అయిపోతావు కదా అందులోకి వెళ్తే,
ఏమొద్దు, డబ్బులు ఇస్తే వెళ్తా.
డబ్బుల కోసం వెళ్తావు.
3 నెలలు టైం బొక్కన.
సెలబ్రిటీ అవ్వవా? ఇష్టం లేదా? లోపలికి వెళ్ళాక టాస్క్లు ఆడాలి, అమ్మాయిలతో పులిహోర కలపాలి, డ్యాన్స్ చేయాలి.
ఎంత పులిహోర కలపాలి?
ఎంత పులిహోర కలపాలా? పళ్ళు చూడు, ర్యాబిట్ పళ్ళు వేసుకొని. పులిహోర కలపడం మీదే ఉంది ఇంట్రెస్ట్ అంతా నీకు.
వాళ్ళు రైస్ చేసి ఇస్తారా?
అమ్మాయిలు వస్తారు కదా లోపలికి, సెలబ్రిటీస్.
రైస్ చేయడానికి
వంట మీరే చేసుకోవాలి, బాత్రూమ్ కడుక్కోవాలి, మాఫ్ చేసుకోవాలి, ఇల్లు క్లీన్గా పెట్టాలి, అన్నీ మీరే చేయాలి. చూసారు కదా, మస్తు హైప్లో ఉన్నాడు. వెళ్తాను వెళ్తాను అంటున్నాడు. అంటే యాక్చువల్లీ 3 మంత్స్ లీవ్స్ ఉన్నాయన్నమాట. ఇప్పటివరకు ఇయర్ స్టార్టింగ్ నుంచి పాపం ఒక్క సింగిల్ లీవ్ కూడా తీసుకోకుండా కష్టపడుతున్న జవాన్ అనమాట. సో వెళ్తావా అంటే వెళ్తాను వెళ్తాను అని అంటున్నాడు. నాకైతే ఫుల్ నవ్వొచ్చింది. లోపలికి వెళ్ళాక పులిహోర కలపాలి అంటే ఎలా పల్లికలు ఇస్తున్నాడో చూసారా, అట్లా ఉంటుంది. అంటే వాళ్ళకు కూడా లైఫ్ ఎంజాయ్ చేయాలని ఉంటుంది కదా. అయినా నాకు అర్థం కాదు నిజంగానే అన్వేష్ గారు చెప్పినట్టుగా ఉపయోగపడే వాళ్ళని లోపలికి తీసుకొచ్చి బిగ్ బాస్ హౌస్లో మంచి మెసేజ్ ఇవ్వచ్చు కదా. ఎందుకు వీళ్ళనే తేవాలి, సీరియల్ ఆర్టిస్టులనే తేవాలి, సినిమాల్లో బాగా ఫ్లాప్ అయిపోయి అసలు అవకాశాలే లేని వాళ్ళనే తేవాలి అని ఎందుకు అనుకుంటున్నారు బిగ్ బాస్ వాళ్ళు? ఈసారి కామన్ పీపుల్ని ఎంట్రీ ఇప్పిస్తున్నారు. అంటే నాకు తెలిసి బిగ్ బాస్ సీజన్ 2లో కామన్ పీపుల్ వచ్చినప్పుడు వాళ్ళకి మనీ ఇవ్వలేదు కొంతమందికి అని నేను విన్నాను. అదే చెప్తే మా ఆయన ఏమంటున్నాడో విన్నారు కదా, డబ్బులు ఇవ్వకపోతే నేను అంత దూరం వెళ్ళి ఏం చేయాలి అని చెప్పి. ఎందుకంటే మనలాంటి వాళ్ళకి మంత్లీ ఇన్కమ్ లేకపోతే కష్టం కదా. ఓన్లీ డబ్బుల కోసమే అంటే, ఓన్లీ డబ్బుల కోసమే కాకపోతే అసలు అంత దూరం వెళ్ళి ఏం చేస్తారు? మా ఆయననే కాదు ఎవరైనా సరే. మరి మనం ఎట్లా అవుతుంది డబ్బులు లేకుండా? నువ్వు సెలబ్రిటీ అవుతావు కదా అంటే నాకేం అవసరం లేదు సెలబ్రిటీ అవ్వడం అంటే. వాళ్ళు సెలబ్రిటీ అవ్వకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళకి ఇలానే ఉంటే బాగుంటుంది. కాకపోతే వెళ్తా అన్నారు కానీ అదంతా జోక్. మా ఆయన అయితే అస్సలు వెళ్ళడు నాకు తెలిసి. అండ్ నేను అనుకున్నాను అప్లై చేసి చూద్దాము ఒకవేళ వస్తుందేమో అట్లా అనుకున్నాను, కానీ అంత సీన్ లేదు. అలాంటి షోస్కి పంపించడం కంటే పంపించకపోవడమే మంచిది అని నా ఫీలింగ్ అనమాట. కానీ ఎందుకు బిగ్ బాస్ వాళ్ళు ట్రై చేయట్లేదు అంటారు? ఇలాంటి జవాన్స్ని కానీ, లేదంటే ఏదైనా యూస్ఫుల్ అయ్యే, సొసైటీకి యూస్ఫుల్ అయ్యే పీపుల్ని కానీ ఎందుకు బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇప్పించట్లేదు? మీకు ఏమైనా ఐడియా ఉందా? ఐడియా ఉంటే నాతో కామెంట్స్లో చెప్పండి. అసలు జవాన్స్ వస్తే ఎలా ఉంటుంది అంటారు? బిగ్ బాస్లోకి వస్తే ఎలా యూస్ఫుల్ ఉంటుందా? అసలు వీళ్ళు వెళ్ళినా ఏం చేస్తారు వాళ్ళు అనిపిస్తుంది. ఫిజికల్ టాస్క్లు అవి అయితే బాగా ఆడతారు నాకు తెలుసు. ఆ సీరియల్లో చేసి సినిమాల్లో చేసి ఫ్లాప్ అయిన వాళ్ళే ఆడుతున్నారు టాస్క్లు. ఆ పెట్టే పిచ్చి టాస్క్లు మన జవాన్స్ ఆడలేరా? ఇట్లా ఇట్లా ఆడేస్తారనమాట. కానీ చూద్దాం, వెళ్తున్నారంట కామన్ పీపుల్ కూడా. ఈసారి ఎలా ఉంటుందో బిగ్ బాస్, మరి మీరు ఎక్సైటింగ్గా ఉన్నారా? అసలు యూస్ఫుల్ అయ్యే వాళ్ళైతే ఎలాంటి కైండ్ ఆఫ్ పీపుల్ని బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇప్పిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? ఏ కైండ్ ఆఫ్ యూస్ఫుల్ పీపుల్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు బిగ్ బాస్ లాంటి షోస్కి? లేకపోతే సెలబ్రిటీసే బెస్ట్ అంటారా? మీ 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 ఫీలింగ్ ఏంటనేది నాతో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్లో నెక్స్ట్ వీడియో మీట్ అవుదాం. బాయ్.